మన వీరన్న.
కొరవిలోన వెలిసేను మన వీరన్న, కోటి కాంతుల వాడే మన వీరన్న.
కోరమీసం తిప్పి కొలువు తీరినాడు కోటి కాంతులతోటి.
తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో, శైవక్షేత్రాల్లో శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం ఒకటి. ఈ క్షేత్రంలో శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు 2025 జాతర 25/2/2025 నుండి 12/3/2025 వరకు కురవి క్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాలలో భాగంగా 25వ తారీఖు అంకురార్పణ కార్యక్రమం, 26వ తారీఖు స్వామివారికి కళ్యాణ మహోత్సవం రాత్రి 12 గంటల 30 నిమిషములకు, అదేవిధంగా స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం కొరవి పెద్ద చెరువు నందు 1వ తారీఖు నిర్వహించడం జరుగుతుంది. 3వ తారీఖు రథోత్సవము, 4వ తారీఖు గ్రామ సేవ, అదేవిధంగా బండ్లు తిరుగుడు, 6వ తారీఖు స్వామివారి పవళింపు సేవ, 10వ తారీఖు దేవాలయ సబ్ టెంపుల్ అయినటువంటి శివాలయంలో శ్రీ రామలింగేశ్వర స్వామివారి కళ్యాణం, 12వ తారీఖు 16 రోజుల పండుగ. ఈ 16 రోజుల పాటు ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో వస్తారనే ఉద్దేశంతో దేవాలయ చైర్మన్ కొన్ను రవీందర్ రెడ్డి మరియు ధర్మకర్తల మండలి, వివిధ శాఖల అధికారుల సమన్వయంతో అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా, అంటే బస్సులలో రావడానికి బస్సు సౌకర్యం ఆర్టీసీ వారి సౌజన్యంతో, అదేవిధంగా శానిటేషన్ విషయంలో గ్రామ పంచాయతీ వారి సౌజన్యంతో, మంచినీటి వసతి ఆర్డబ్ల్యూఎస్ వారి సౌజన్యంతో, మరియు బందోబస్తు విషయంలో పోలీసు వారి సహకారంతో, హెల్త్ డిపార్ట్మెంట్ వారి సౌజన్యంతో మనకి ఇక్కడ హెల్త్ క్యాంప్స్, అట్లా వివిధ శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ ఇక్కడ అవసరమైనటువంటి ఏర్పాట్ల కోసం అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ జాతరని సక్సెస్ చేయడం కోసం అన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. కావున భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ అన్ని సమకూర్చడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని శ్రీ వీరభద్ర స్వామిని దర్శించి తరించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను.
కెనాల్ రోడ్లో సెక్యూరిటీ కోసం అక్కడంతా కూడా శుభ్రం చేయించి బైపాస్ చేయడం కోసం ఎన్ఎస్పి కెనాల్ వాళ్లతో మాట్లాడి బుషెస్ అంతా తొలగించి రోడ్డు కూడా వెడల్పు చేయడం జరిగింది. రోడ్డు డైవర్షన్ కూడా తీసుకొని అటువైపుగా మళ్లించడం అవుతుంది. అదేవిధంగా చెరువులో తెప్పోత్సవం ఉంటుంది కాబట్టి వారి సహకారంతో నీటిని కూడా చెరువు నిండా నింపడానికి వారిని కోరడం అయింది. వారు అందుకు సానుకూలంగా స్పందించి చెరువులోకి నీరు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధం చేశారు. ఒక బ్యాచ్ 15 మంది, ఒక బ్యాచ్ నైట్కి ఒక 15 మంది, మొత్తం 45 మంది దేవాలయంలో శానిటేషన్ సిబ్బంది పనిచేస్తారు.
అంటే ఇక్కడ వారా లేకుంటే బయట వారా?
ఇక్కడ లోకల్ వాళ్ళు, బయట నుంచి శానిటేషన్ సిబ్బంది రారు. గ్రామ పంచాయతీ నుంచి మాత్రం మండల పరిధిలో ఉన్నటువంటి వారిని గ్రామం శుభ్రంగా ఉంచడం కోసం మన గ్రామ పంచాయతీ తరఫున వారు పిలిపిస్తారు. ఈ దేవాలయం తరపు నుంచి మాత్రం కళ్యాణ మండపం ప్రాంగణానికి, దేవాలయ ప్రాంగణానికి మళ్ళీ రాత్రి పగలు వేరు వేరు బ్యాచ్లని 15 మంది బ్యాచ్లుగా మూడు దశల వారిని నియమించడం జరిగింది. ఆ ఒక్క రోజు కార్యక్రమం వాళ్ళ మూడు దశల్లో నిర్వహిస్తారు. నిర్మాణం చేపట్టి దేవస్థానానికి స్వాధీనపరిచినటువంటి సత్రం గదుల్లో దాతలకి సంవత్సరంలో వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ 15 రోజుల వరకు వాడుకునే విధంగా దానికి సంబంధించిన పుస్తకములు కూడా అన్ని ఇవ్వడం జరుగుతుంది. వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ రసీదు పట్టక వచ్చిన వాళ్ళకి మనము వాటిని సౌకర్యవంతంగా వారికి ఏర్పాటు చేయడానికి వీలైంది. కానీ ఏమీ వారి దగ్గర రాకుండా మాదే మాకు ఇచ్చేయండి అంటే అక్కడ వచ్చేవారు ఇబ్బంది పడడమే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టినట్టుగా ఉంటుంది. కాబట్టి మీకు ఏదైతే ఇస్తారో దాన్ని వెంట తీసుకొని రావాలని ఈ సందర్భంగా మనవి. ముఖ్య గమనిక ఏమంటే, ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణం చేత శివరాత్రి పురస్కరించుకొని దేవాలయం పరిసరాల్లో ఎవరు కూడా ఫ్లెక్సీలు కానీ ఏవి కానీ కట్టొద్దని మనవి చేస్తున్నాం. అదేవిధంగా దర్శనానికి వచ్చే సమయంలో ఏదైనా పార్టీకి సంబంధించినటువంటి కండువాలు కానీ గుర్తులు కానీ ఉండే వాటిని ధరించొద్దని ఈ సందర్భంగా అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది.